tenali division ఉపజిల్లా విద్యా మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఏ అన్నపూర్ణ నేతృత్వంలో గర్భస్థ లింగ నిర్ధారణ నిషేధ చట్టంపై tenali సబ్ డివిజన్ లెవెల్లో సమావేశం నిర్వహించారు. లింగ నిర్ధారణపై ప్రైవేట్ ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్లు, లాబొరేటరీలు ఎటువంటి వాణిజ్య ప్రకటన ఇస్తే PCP NDT చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. tenali డివిజన్ ఉప వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో జరిగిన సమావేశంలో డాక్టర్ అన్నపూర్ణ మాట్లాడారు. ప్రైవేటు ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్స్, లాబొరేటరీలు లింగ నిర్ధారణపై ఎటువంటి వాణిజ్య ప్రకటన ఇచ్చినా కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మొదటి తప్పుగా 3 సంవత్సరాల జైలు, 50,000 జరిమానా, భారత వైద్య మండలి నుండి వారి ధృవీకరణ పత్రం 5 సంవత్సరాలు తొలగించబడుతుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. లింగ నిర్ధారణకు పాల్పడితే 5 సంవత్సరాలు జైలు శిక్ష, రూపాయల జరిమానాతో పాటుగా ధృవీకరణ పత్రం శాశ్వతంగా తొలగించబడుతుందని తెలిపారు. జిల్లాలోని PCP NDT చట్టం జిల్లా కలెక్టర్ చైర్మన్షిప్లో పటిష్టంగా అమలవుతుందని ఆమె తెలిపారు. ఈ సమావేశంలో కమిటీ మెంబర్స్ డాక్టర్ నరేంద్ర సింగ్, వైద్య నిపుణులు డాక్టర్ కె సురేష్, చిన్న పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ వినీలా, జనరల్ మెడిసిన్ వైద్యులు మరియు రెడ్ క్రాస్ సభ్యులు ఎం భానుమతి, పి వెంకటేశ్వరరావు, ఎన్ శ్రీమన్నారాయణ మూర్తి పాల్గొన్నారు.
మెయిన్గా ఏంటంటే హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్, ల్యాబ్స్ అట్లనే వీటిలో వీరు ఎవరైనా సరే ఎటువంటి ప్రకటనలు ఇవ్వకూడదు. అంటే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తే మగపిల్లలే పుడతారు అని అలాంటి ప్రకటనలు ఎటువంటివి ఇవ్వకుండా వాళ్ళు చూసుకోవాలి. అట్లనే మెయిన్గా PCPNDT act boards ఒకటి డిస్ప్లే చేయాలి, ఖచ్చితంగా డిస్ప్లే చేయాలి. మెయిన్గా ఇప్పుడు ఏంటంటే ఆడపిల్లల మీద కొంచెం బరువు ఎక్కువగా వాళ్ళు అనుకుంటున్నారు, మగపిల్లల మీద మక్కువ ఎక్కువ అయ్యి ఉండి ఆడపిల్లల్ని కొంచెం చిన్న చూపు చూస్తూ ఉన్నారు. అటువంటి భావన లేకుండా తల్లిదండ్రులు ఉండాలని మెయిన్గా నేను కోరుచున్నాను. ఏదైనా ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఇద్దరు ఒకటే కాబట్టి ఇద్దరిని ఒకలానే చూడాలి, ఇద్దరిని ఒకలానే చదివించాలి. ఆడపిల్ల ఉంటేనే ఏదైనా మామూలుగా ఇంకా జనరేషన్ పెరుగుతుంది కాబట్టి ఆడపిల్ల మీద ఎక్కువ మక్కువ చూపించాల్సిందిగా అందరికీ వినియోగించుకుంటున్నాను.